శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఫలసప్తమి వ్రతం. ఈశ్వరుడు బ్రహ్మకిట్లు చెప్పెను. ఫలసప్తమి అను సప్తమి విషయం చెప్పెదను. ఈనాడు ఉపవసించిన వాడు పాపముక్తుడై స్వర్గమందును. మార్గశిర శుక్ల పంచమి నాడు వ్రత నియమాలు పాటించి గడిపి షష్ఠి నాడు ఉపవసించాలి. సప్తమి నాడు బంగారు పద్మాన్ని, శర్కరను, బంగారుతో ఫలపు కొమ్మ బొమ్మను కుటుంబీయగు బ్రాహ్మణునికి రెండు పూటలందును ధర్మతత్వం నెరిగి భానుర్మే ప్రియతాం, భానుడు నాయందు ప్రీతియగుగాక అంటూ దానమియ్యాలి. యథాశక్తిగా విప్రులను పరమాన్నంతో భుజింపచేసి తానును అట్లే భుజించి ఫలత్యాగం చెయ్యాలి. ఇట్ల కృష్ణపక్ష సప్తమి వరకు చేయుచు మరలా ఆ కృష్ణ సప్తమి నాడు ఉపవసించి హేమఫలాన్ని, సువర్ణ పద్మాన్ని, శర్కరా పాత్రమును, వస్త్రము మాల్యములను దానమియ్యాలి. ఈ విధంగా సంవత్సర కాలం ఉభయ సప్తములందును ఉపవాసపూర్వకంగా క్రమంగా సూర్యదేవతాక మంత్రములు పఠిస్తూ చేయుచుండవలెను. ఫలత్యాగం చేయనప్పుడు మార్గశిరం మొదలు కార్తీకం వరకు ప్రతి మాసం నందును వరుసగా భాను ప్రియతాం ఇట్లే అర్కః రవి బ్రహ్మ సూర్య శుక్ర హరి శివ శ్రీమాన్ విభావసు త్వష్ట అరుణ అను నామాలు ప్రియతాం అను పదంతో చేర్చి పలకాలి. ప్రతి పక్షమునను సప్తమి నాడు ఇట్లు దానమును ఫలత్యాగమును చెయ్యాలి. వ్రతాంతమందు విప్రదంపతులను వస్త్రభూషణములతో పూజించి శర్కరాపూర్ణ కలసమును సువర్ణ ఫలప్రతిమను వారికి దానమియ్యాలి. రవి, భక్తుల కోరికల సఫలము చేయని దయచేత నాకును జన్మజన్మమునందును అనంత ఫలములు లభించుగాక అని ప్రార్థిస్తూ దానమియ్యాలి. అనంత ఫలప్రదయగు ఈ ఫలసప్తమి వ్రతం చేసినవాడు సర్వపాప విముక్తుడై పవిత్రత నుండి సూర్యలోకమున పూజితుడగును. వానికి సురాపానాది పాపములు ఏవైనా ఎప్పటికైనా ఉన్నను అన్నీ నశించును. అతని వెనుక ముందు ఇరవై ఒక్క తరముల వారును తరింతురు. దీన్ని చదివినా విన్నవారికి కూడా ఈ ఫలం వచ్చును. ఓం శాంతి శాంతి శాంతి.